కైలాసనాథుడు బోలా శంకరుడు కోరిన వారికి కొంగు బంగారమై వరాలిచ్చే శ్రీకాళహస్తి ఈశ్వరుని దర్శించుకున్న నూతన ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు ఆయన సతీమణి రిషితారెడ్డి. ఆలయ అధికారులు సాంప్రదాయకంగా ఈవో నాగేశ్వరరావు స్వాగతం పలికి దగ్గరుండి అమ్మవారి అయ్యవార్ల పూజలు నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మా నాన్న బొజ్జల గోపాలకృష్ణారెడ్డి పరిపాలనలో గుడి ఎలా ఉందో, భక్తులు ఎంత ఆనందంగా ఉన్నారో, ఎంతో ఆనందంగా దర్శించుకుని శ్రీకాళహస్తి దేవస్థానం గొప్పల గురించి దేశమంతా చెప్పుకునేవారు. ఈ మధ్యకాలంలో హిందూ దేవుళ్లతో సంబంధం లేని కీచకుడొకడు రాష్ట్రానికి వచ్చి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిన దుర్మార్గుడు వల్ల, వాడి అడుగుజాడల్లో నడిచిన గూండా నాయకుల వల్ల శ్రీకాళహస్తి పరువు ప్రతిష్ట దిగజారిపోయిందని, వాటిని గాడిన పెట్టేందుకు నన్ను ఈశ్వరుడు శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలు కోరుకున్నారని, వాళ్ళ ఆశలను నెరవేర్చడానికి నా వంతు ఎల్లప్పుడూ ఎల్లవేళలా శ్రమిస్తూనే ఉంటానని ఆయన అన్నారు. నా గెలుపు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ అన్నకి అంకితం ఇస్తున్నానని సుధీర్ రెడ్డి అన్నారు. ఆలయ అధికారులతో సమావేశమైన సుధీర్ రెడ్డి 2019 నుండి 2024 వరకు జరిగిన కార్యక్రమాలు, లావాదేవీలు పూర్తి సమాచారంతో నా ముందు ఉంచాలని ఆడిటర్లకు, ఆలయ అధికారులకు చెప్పడం జరిగింది. ఆలయ అధికారులు గూండాలకు భయపడి తప్పుడు పని చేసి ఉంటే మీ అంతట మీరే వచ్చి మేము కొన్ని అనివార్య కారణాల వలన ఈ తప్పు చేయడం జరిగిందని ఒప్పుకుంటే పరిస్థితులు బాగుంటాయి. నేను చిట్టాలు తిరిగేసిన తర్వాత తప్పు తెలిసిన ఎడల ఆ వ్యక్తి పట్ల మేము తీసుకునే చర్యలకు నేను బాధ్యుని కాను అని తెలియజేశారు. శ్రీకాళహస్తి స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలలో చదివిన విద్యార్థుల సర్టిఫికెట్లు వాళ్ళు డబ్బులు కట్టకపోయినా వెంటనే పిలిచి వాళ్ళ సర్టిఫికెట్లు వాళ్ళకి పూర్తిగా ఇచ్చేయాలని స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల మేనేజర్ కళావతికి సుధీర్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీకాళహస్తి అనుబంధంగా నడుస్తున్న స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల మరియు గోశాల గవర్నమెంట్ ప్రభుత్వ వైద్యశాల పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా ప్రణాళికలు రూపొందించి నా ముందు ఉంచాలని అధికారులను ఆదేశించారు. చివరగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, నేను శ్రీకాళహస్తి నియోజకవర్గం ప్రజలకు ఈశ్వరుడికి సేవ చేయడానికి వచ్చానని, అందరూ సహకరించి శ్రీకాళహస్తిని అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా కలిసికట్టుగా ముందుకు నడవాలని అధికారులను కోరడమైనది.
వాళ్ళందరికీ స్వస్తి పలికేదానికి ఒక మంచి ప్రభుత్వాన్ని నిష్పాక్షంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి ఎన్నుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం అంతా నా గెలుపు ఇద్దరు మనుషులకు అంకితం చేస్తున్నా. ఒకటి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి, ఇంకొకరు వచ్చేసి మా లోకేష్ అన్నకి, రెండు అంకితం చేస్తున్నాం. ఎందుకంటే ఏ రోజైతే లోకేష్ గారు రాయలసీమలో అడుగుపెట్టి పాదయాత్ర స్టార్ట్ చేశారు, ఆ రోజు నుంచి మరి టీడీపీ గ్రాఫ్ పెరగడం, దాని తర్వాత అర్థం పర్థం లేకుండా మా తల్లిని దూషించడం భువనేశ్వరమ్మని, అక్కడి నుంచి మరి చంద్రబాబు నాయుడు గారిని అత్యంత కిరాతకంగా ఎటువంటి ఇది లేకుండా జైల్లో పెట్టించడం, ఇవన్నీ చూస్తే ప్రజలకు కూడా తన ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, అన్న చెల్లెలు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఈ రకంగా దూషించారా అని అసలు నేను కూడా ఇంటింటికి పోతున్నప్పుడు భయపడ్డాను. నేను ఒకటే రోజు శ్రీకాళహస్తి ప్రజలందరూ కూడా మాటిస్తాను, భయం లేని పాలన అందిస్తాను, ప్రేమతో ఉన్న పాలన అందిస్తాను. నేను కూడా ఈరోజు first as MLA, first time my life, first decision press వాళ్ళని అక్కడ లోపల వరకు అలౌ చేయమని చెప్పాను. ఎక్కడ దక్షిణామూర్తి గారి దగ్గరికి ఇక్కడి నుంచి ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళొచ్చు. అక్కడ ఎక్కడైనా రాహుకేతు పూజలు అనౌన్స్మెంట్ చేసి చిల్లర చిల్లర చేయమంటే కూడా డెఫినెట్గా వాళ్ళ శిక్ష పడి తీరుతుంది. దాని తర్వాత కొన్ని కొన్ని డిసిషన్స్ ఈరోజు తీసుకున్నాం. వచ్చిన వెంటనే ఫస్ట్ ఎక్కడైతే అమ్మవారు ఉన్నారో అమ్మవారి చుట్టూ కూడా బంగారు చేపిద్దామని, ఈరోజు స్థాపన చేపిద్దామని ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఎమ్మెల్యే తీసుకున్నాం. సెకండ్ థింగ్ వచ్చేసి లోపల కూడా ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో అవన్నీ కూడా గోల్డ్ కోట్ చేయాలని చెప్పి ఈరోజు డిసిషన్ తీసుకున్నాం. అన్నీ కూడా డోనర్స్తోని మరి సంప్రదించడం జరుగుతుంది. పేపర్ యాడ్ తీసుకొని డోనర్లు కావాల్సిన ఉన్నారు ఇక్కడ. దాన్ని కూడా మనం ఉపయోగించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో ఈ మసీదు అనేది దాంట్లో కూడా లంచం దొబ్బాలని చెప్పి ఆలోచనతో మరి ఆపడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, అలానే ఇక్కడ ఎవరైతే బ్రోకర్లు పనిచేస్తున్నారో, దళారు వ్యవస్థ అంతం చేస్తానని ముందే చెప్తున్నాను. తప్పకుండా ఈరోజు ఈవో గారితో కూర్చుంటాను, 2 నిమిషాలు మాడుతోని దాంతో చేస్తాను. నెక్స్ట్ గోశాల దగ్గర ఆవులైతే ఎంత ఇబ్బంది పడుతున్నాయో నేను వెళ్ళి చూశాను. దానికి కూడా పూర్వ వైభవం నాయన ఉన్నప్పుడు ఏ రకంగా ఉండిందో అదే రకంగా క్లెన్లీనెస్ లేకపోతే తాట తీసుకోవచ్చు. ప్రతి ఒక్క చోట నాకు ఒక ఆన్సరబిలిటీ, ఒక ఏమంటారు దాన్ని, క్లారిటీగా ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా పనిచేయకపోతే మాత్రం we will take strict actions against anybody, let it be whomsoever concern. డెఫినెట్గా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తా. అట్లనే కాళహస్తిలో నుంచి లోపలికి వచ్చే వరకు మీరు ఒక కొన్ని కొత్త పెనుమార్పు చూడబోతున్నారు. అది కూడా ఒక నెల లోపలే దీన్ని నేను శ్రీకారం చుట్టబోతున్నాను. Thank you.